వైఎస్ అభిషేక్ రెడ్డి గారు ఏదైతే ఇష్యూ వచ్చిందో సార్, అబ్బాయి చనిపోవడం, I mean యంగేజ్లో డెంగ్యూ వల్ల బ్రెయిన్ డెడ్ అయ్యి చనిపోవడం అది చాలా బాధాకరమైన విషయం. తర్వాత సార్ ఇప్పుడు దాని గురించి మాట్లాడడానికి ఒక ప్రముఖ శాటిలైట్ ఛానల్స్లో ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో దస్తగిరి అనే వ్యక్తి అప్రూవల్గా మారిన తర్వాత ఆ వ్యక్తితో ఇంటర్వ్యూ, ఆన్లైన్ ఇంటర్వ్యూ చేయడం జరిగింది మొన్న టూ డేస్ బ్యాక్. ఆన్లైన్ ఇంటర్వ్యూలో ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఎవరైతే నిందితుల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వరుస పట్టి చనిపోతున్నారు, అకస్మాత్ మరణం కొంతమంది చనిపోతున్నారు, ఇంకోటి ఏంటంటే కొంతమంది హత్య చేయబడ్డారు, అందులో one of the part Abhishek Reddy గారు అన్నట్టుగానే ఆయన చెప్పడం జరిగింది. అభిషేక్ రెడ్డి గారు ఎలా చనిపోయారంటే జగన్మోహన్ రెడ్డి గారి ఏదైతే అభిషేక్ అభిషేక్ రెడ్డి గారి వైఫ్ ఏదైతే స్టేట్మెంట్ పాస్ చేశారో, మా హస్బెండ్ బ్రెయిన్ డెడ్ ఒకటే అయింది, బ్రెయిన్ డెడ్ వల్ల ఎంత ఎన్ని రోజులు ఉంటారో అలాగే వెంటిలేటర్ మీద ఉంచండి అని వైఎస్ అభిషేక్ రెడ్డి గారి వైఫ్ చెప్పడం జరిగింది. కానీ హార్ట్ బీట్ ఉండంగానే జగన్మోహన్ రెడ్డి గారు బ్రెయిన్ డెడ్ అయ్యింది కదా, పూర్తి పూర్తి చేయమన్నారు అన్నట్టుగానే చెప్పడం జరిగిందని దస్తగిరి గారు చెప్పారు. హార్ట్ బీట్ కొట్టకుండానే ఆయన్ని పూర్తి చేశారు అన్నట్టుగానే ఛానల్లో చెప్పి ఆ పోర్ట్రేట్ చేయడం జరిగింది. సో ఇంకోటి ఏంటంటే ఏదైతే గంగిరెడ్డి కానీ, జన గంగాధర్ రెడ్డి కానీ, శ్రీనివాసులు కానీ అండ్ డ్రైవర్ నారాయణ, జగన్మోహన్ రెడ్డి గారి డ్రైవర్ నారాయణ, సో వీళ్ళందరూ వరుస పెట్టి చనిపోతున్నారు. ఇక్కడ ఏదో ఇప్పుడు వైఎస్ అభిషేక్ రెడ్డి దీని వెనక ఏదో మ్యాజిక్ జరుగుతుంది అన్నట్టుగానే ఆ ఛానళ్ళ ద్వారా మనకి పోర్ట్రేట్ అవ్వడం జరిగింది. దానిపైన మీరేమంటారు సార్?
ఎలక్షన్స్కి వాళ్ళు ఒక కొన్ని సూత్రాలు పెట్టుకుని ఎలక్షన్ గెలిచారు. అన్నకి అక్కకి అరే చెల్లికి తల్లికి అన్యాయం, వివేకానంద రెడ్డి మర్డరు, ఈ రైతు సంబంధించిన ఇదేది పుస్తకాల మీద బొమ్మలు, ఇలా నాలుగైదు పెపేవి పెట్టుకుని వాళ్ళు ఎలక్షన్స్కి వెళ్ళారు. అయిన తర్వాత కూడా ఆ తెంగరోళ్ళు ఇంకా దాంట్లోంచి బయటికి రాలేదు. అసలు అభిషేక్ రెడ్డి ఎవరైతే చనిపోయారో హార్ట్ బీట్ ఉంది, ఎవడి దస్తగిరి గాడు నాలుగు పీకి లోపల పోలీసులు సరిగ్గా తోలు తీసి ఉంటే ఇప్పటికి ఆడు సెట్ అయ్యి ఉంది. ఎప్పుడు వరకు నేను మారిపోయాను, మరి ఎప్పుడు వరకు మారిపోతే ఈ మాట కూడా ఎందుకు వినలేకపోతున్నారు సిబిఐ అధికారులు? ఇది చెప్పేవని పకోడీ కొబ్బరిని వాళ్ళకి తెలుసు. నిజంగా చెప్తున్నాడు ఆడు ఎప్పుడు ఆడికి దొరికిన అందరి పేర్లు చెప్పి వీళ్ళందరూ వీళ్ళే వీళ్ళే అనుకుని తిరుగుతున్నాడు. ఆడు టైం వేస్ట్ కార్యక్రమం అది. ఆడికి తీసి మార్కాని కింద ఆ పకోడీ ఛానల్ కూర్చోబెట్టి ఆడికి ఆడ ప్రవచనాలు అన్నీ వింటుంటారు. ఎవడు చచ్చిపోతే ఆడి మీద వీడు కథలు వస్తారు అక్కడ.
అంటే పులివెందులో ఇలా చెప్పుకుంటున్నారని దస్తగిరి గారు చెప్పారు.
పులివెందులకి ఈడేమైనా తీసి మార్కాను కదా దస్తగిరి గాడు, ఆడు ఒక ఆఫ్టర్ ఆల్ ఒక ఆకురౌడి గాడు, వాడు ఎందుకు పనికాడు ఒక ససవ ఆయన పట్టుకొచ్చి ఆడు పెద్ద హైప్ క్రియేట్ చేస్తే ఎవడేటి చేస్తారండి?
అంటే అక్కడే ఉంటారు కదా.
రాయలసీమలో సగం ఫ్యాక్షన్ మర్డర్లో ఎవడో ఒకడు వాళ్ళలోంచి ఒక జుజూబీ గారిని తీసుకొచ్చి సరెండర్ చేసేస్తారు, రీడీ చేసేటని. అదే కార్యక్రమానికి దస్తగిరి గాడు ఒక ఇంప్రూవ్డ్ వెర్షన్.
నేను ఆ కేసులో ఇన్వెస్టిగేషన్ జర్నలిజం చదువుకుని నేను దాంట్లో చాలా విషయాలు ఉన్నాయి, లోతైన విషయాలు. ఈ నలుగురు వేలుముద్రలు టాలీ అవుతున్నాయి, ఐదో వాడు ఎవడు వేలుముద్రలు టాలీ అవ్వమని చూద్దాం. నూట పద్దెనిమిది ఫోటోలు ఉన్నాయి నా దగ్గర దానికి సంబంధించిన అంశాల్లో. గళ్ళవి ఎరగొట్టేసి నెక్స్ట్ గడి బాగు చేయించేసి డోర్లు సెట్ చేసేస్తే పని అయిపోద్ది అనుకుంటున్నట్టుకున్నారు. ఆ ఫిఫ్త్ ప్రొఫెషనల్ కిల్లర్ ఆ పనికి మాలిన ఏదో దొరికిదాకా వివేకానంద రెడ్డి మీద వీళ్ళు ఎన్ని కథలు చెప్పుకుంటూ కథలు నడుపుకుంటూ కూర్చోమనండి. వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు సోషల్ మీడియాలో దొరికిన వాళ్ళు కూడా అవినాష్ రెడ్డి పేరు చెప్పు, సజ్జల భార్గవ్ పేరు చెప్పు, అల్లడి పేరు చెప్పు, ఇల్లుడి పేరు చెప్పు అని దబాయించే కార్యక్రమం తెరలేపినప్పుడు ఈ దస్తగిరి గారిని ఒక ఫ్రంట్ ఎండ్ చేస్తూ ఈ పనికి మాలిన ఏదోతో ఎలాగైనా వాళ్ళ పేర్లు చెప్పించే కార్యక్రమం తెరలేపుతున్నారు. మా ఫ్యామిలీలో ఒకడు తెల్లారితే అమెరికా వెళ్ళాలి, ఇరవై మూడు సంవత్సరాలు, ఎంటెక్ కంప్లీట్ అయింది, సారీ బీటెక్ కంప్లీట్ అయింది, ఎంటెక్ కోసం యూఎస్ వెళ్తున్నాడు. మా ఇంటికి వచ్చాడు, ఇంకో కజిన్ ఇంటికి వెళ్ళాడు, హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాడు. ఇరవై మూడు సంవత్సరాలు కుర్రాడు. అలా హెల్త్ హజార్డస్ అన్నవి మా నాన్నగారే ఇంకొక ఎగ్జాంపుల్. ఆయన కనీసం ఒక్క బలుకు కూడా వేసుకోరు. అలా టైంకి ఆల్ ఇండియా మీట్కి వెళ్ళి వచ్చారు మా నాన్నగారు. వచ్చిన తర్వాత ఆయన సిక్ అయ్యారు, చనిపోయారు. దాని అర్థం ఏంటంటే ఆరోగ్య పరిస్థితులు ఎలా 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 పరివర్తన చెందుతాయో చిన్నప్పటి నుంచి మనకున్న ఫుడ్ హ్యాబిట్స్ కానీ, తినిన food over period of time ఎట్లా అక్యుములేషన్స్ ఉన్నాయో అన్ని రీసెర్చ్లో వంద తెలిసే మాకు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ ఆరోగ్యానికి సంబంధించిన అంశాలతో హార్ట్ బీట్ కొట్టుకుంటుంది ఎవడైనా సరే. సార్ నాకు తెలియక అడుగుతాను, జగన్మోహన్ రెడ్డి చెప్పాడని చెప్పి వాళ్ళ అమ్మ నాన్న గుడ్డి గుర్రానికి ఫలితం అవుతారు అభిషేక్ రెడ్డి వాళ్ళ నాన్నలు. వాళ్ళకి అప్పుడు డెసిషన్స్ ఉండవా? జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి మీద డెసిషన్లు బ్యాంకే మా వాడిని పోర్చాలా వద్దని అడగడానికి ఎవరైనా ఉంటారా?
అంటే
మనకి పెదనాన్నలు చిన్నాళ్ళు అమ్మలు నాన్నలు అందరూ ఉన్నారు మనకి. వాళ్ళు వెళ్ళి వాళ్ళు సంప్రదించి ఆ గతంలో మాజీ ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారట, లేదా మాజీ తాతయ్య గారు ఎవరు ఉన్నారో వాళ్ళని అడిగి చంపమంటారా అని అడిగి ఎవడైనా డెసిషన్ తీసుకుంటాడా? కడుపు కన్నం తిన్నాడు ఎవడైనా? ఆడ తెపేలగడ దస్తగిరి గారు చెప్పడం, మనం ఎడ్డుమాలో కూడా దాని మీద రీసెర్చ్ చెప్పు తీసుకుని కూడా ఎవడరా నీకు ఇలాంటి పనికి మాలు అని చెప్తున్నారని. ఎవడరా పులివెందుల్లో నాకు తెలియనాడు ఆడికి వచ్చి చెప్పినాడు? కా ఎవడైనా కడుపు కన్నం తిన్నాడు ఎవడైనా, భార్య తల్లి తండ్రి ఉన్నవాళ్ళు అంత స్థాయిలో ఉన్న వాళ్ళు ఎంత కాదన్నా సరే కింద మీద పడి ఆయన కాపాడుకోవడం చూస్తారు.
సార్ ఇది
మైకిల్ షూమేకర్ ఎగ్జాంపుల్ అండి, తెలుసా మీకు? ఆ స్కీయింగ్లో వరల్డ్ ఛాంపియన్ అతను. స్కీయింగ్లో హెడ్ ఇంజురీ అయ్యి కోమాలో ఉన్నాడు. ఇదే పరిస్థితి. వాళ్ళ వైఫ్ ఇంట్లో హాస్పిటల్ సెటప్ పెట్టుకుని ఫ్రమ్ ఇయర్స్ టుగెదర్ ఆయన ప్రొటెక్ట్ చేసుకుంటుంది మైకిల్ షూమేకర్ని. ఈ స్టిల్ ఇన్ కోమా. ఎవరు చెప్తారు ఇలాంటివన్నీ? పనికిమాల దరిద్రం ఉంటుంది. ఆ రోజు పులిహోర కలపడం అక్కడ కూర్చుని ఆవ్యాసం ప్రతి దగ్గర వివేకానంద రెడ్డి మర్డర్కే కంక్లూడ్ చేస్తూ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, ఎలాగైనా సరే ఎవడో ఒకరిని అరెస్ట్ చేసేయాలని.
అంటే అక్కడ సో అక్కడ ప్రముఖ ఆ ఛానల్లో ప్రముఖ ఒక జర్నలిస్టే చెప్పారు, హార్ట్ బీట్ రన్నింగ్గా ఉన్నా కానీ పూర్తి చేశారు అన్నట్టుగానే ఆ ఛానల్లో ప్రచారించారు.
పుష్ప సినిమా చూస్తుంటాడు, అటు చూడండి, గన్ అట్టుకుని అడుగు డబ్ డబ్ అనే కారు కింద వెళ్ళిపోయిన తర్వాత సునీల్ గడును అనసూయ పోయిన తర్వాత కారు లబ్ డబ్ అంటుంటాడు, గన్నెట్టు కాల్ చేస్తారు చూడండి. అందుకే సినిమాలు చూసి జర్నలిజాన్ని పరివర్తన చెంది చేస్తే ఇలాంటి దరిద్రాలు ఉంటాయి.
సార్ ఇంకో విషయం కూడా వాళ్ళు వాళ్ళు పోర్ట్రేట్ చేశారు. వైఎస్ అభిషేక్ రెడ్డి గారు డాక్టర్ ఏదైతే వివేకానంద రెడ్డి గారి హత్య చేసే దగ్గర అక్కడ బాడీ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇది హత్య అని చెప్పడానికి వెళ్తే అభిషేక్ రెడ్డి గారు నోరు మూయించారు అన్నట్టుగానే వాళ్ళు ఆ ఛానల్లో మనం చూసాం.
హా బాబా వీడు బలేడు కనిపెట్టాడు వీడు.
ఎవరంటే తులసిరెడ్డి గారు ఫస్ట్ వెళ్ళి హత్య లేపాడద పెరిగింది అని చెప్పారు.
మరి విజయసాయి రెడ్డి గారు హార్ట్ అటాక్ అని ఎలా చెప్పారు?
మరి ఇక్కడ హైదరాబాద్లో కూర్చున్నాడు కాడి పకోడీ న్యూస్ ఏముంటుంది?
సాక్షిలో కూడా అదే వేశారు కదా!
నేను చెప్తుంది అదే సార్. ఇవాళ హైదరాబాద్లో జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి ఇక్కడ ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు మీరు ఇక్కడ ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఊర్లో ఎవరో మీకు తెలిసిన వాడు ఎవరో చనిపోతారు సార్. అది చెప్పింది మీరు ఫస్ట్ ఇన్సిడెంట్ రియాక్టివ్ మోడ్లో ఏం చెప్తారు? మా ఊర్లో ఒకటి చచ్చిపోయాడు, పలానోడు నాకు తెలిసినోడు, ఆడికి గుండెపోటు వచ్చిందట, కానీ ఆడికి లారీ గుర్తు చచ్చిపోయి ఉంటాడు. ఎగ్జాంపుల్,
అంటే సాక్షి రిపోర్టర్ కూడా అక్కడ తెలీదా సార్? అక్కడ సాక్షిలో అక్కడ అక్కడ ఏం జరిగిందో మొత్తం పులివెందుల మొత్తం వాళ్ళదే కదా!
పులివెందులైన గంపకొత్తలు రాసేసుకున్నారు రేటు గెలుస్తున్నారు వాళ్ళు అంతే సార్.
అంటే వాళ్ళ ఫ్యామిలీ అక్కడే ఉన్నారు.
అక్కడ ఇష్యూలో అవినాష్ రెడ్డి గారు ఫస్ట్ వెళ్ళారు అక్కడికి ఫ్యామిలీ పరంగా.
అవును.
ఆ గంగిరెడ్డి గారు లోపల తలుపు తీశాడు, తొక్క తోటకర అన్ని పకోడీ కబుర్లు అబద్ధాలు అవన్నీ.
హ్మ్.
ఈ ఎదవలు ఎవడు తలుపు తీయలేదు, ఈ ఎదవలు లోపల ఉన్నట్టు నటించారు అంతే.
ఓకే.
లోపల జరిగిన కథ వేరు. Is brutally. ఎందుకంటే సుధా మేడం గారు క్లియర్గా చెప్పారు, సిబిఐ ఆఫీసరు, ఒక కాన్స్పిరసీ ఏంటంటే దేనికంటే ఒక brutal murder with a robbery. కాగితాలు నలభై లక్షల క్యాష్ అన్ని ఎత్తేసారు, దస్తగిరి గారి దగ్గర రికవర్ చేశారు ఎదవ దగ్గర.
నలభై లక్షలు. హ్మ్. ఇయన్నీ ఆ చ చెప్పలేదా ఆ ఛానెల్‌లో?
నేను చెప్పకపోతే మీరు వింటలేరు, మీరు వినరు, మీరు దాని బాగా ప్రభావం వస్తారు. మీరు జర్నలిజం అంటే అక్కడ చూసి నేర్చుకుని వస్తారు కాదు, వెనక్కి వెళ్ళండి, go into the minute details.
క అంటే డాక్యుమెంట్స్ అను ల ల నలభై లక్షలు పోయినాయి.
ఎస్, ఆ డాక్యుమెంట్స్ ఏంటి? షమీం గారిని ఎవరినో మ్యారేజ్ చేసుకున్నారు కదా వివేకానంద రెడ్డి గారు, ఆవిడకి ఏదో ఆస్తి రాశారనో లేకపోతే ఏదో దాని మీద ఆ కాగితాలు దొంగిలించాడు.
అవునవును.
నలభై లక్షలు క్యాష్ ఉంటే అది పట్టుకుపోయాడు, అది రికవర్ చేసింది సిబిఐ.
ఓకే. ఓకే.
ఏ ఆమె ఎందుకు మాట్లాడరు? ఇటు పులివెందుల అల్లాడి సేవలో మాట్లాడేటి ఇటు వచ్చి చెప్తాడు, ఈడిచి కొట్టినోడు లేక ఆయనకి మళ్ళీ అసలు అది ఒక మర్డర్ సార్.
<chuckles> హ్మ్.
దాన్ని మరోడైతే ఈ పాటికి ఎక్కడో ఇప్పుడు బాలకృష్ణ గారు మర్డర్ ఉంది, ఏం చేశారు? రెండు నిమిషాలు రబ్బర్ రేటు జరిపేశారు.
అది బాలకృష్ణ గారి మెంటల్ హెల్త్ సంథింగ్ సర్టిఫికేట్ ఇచ్చారు కదా!
మరి మరి అప్పటి మెంటల్ హెల్త్ గురించి ఎవడు సర్టిఫికేట్ ఇచ్చినోడు వెళ్ళాడా?
అది డాక్టర్ గారే చెప్పారు కదా!
మరి సార్ వీళ్ళు ఏంటంటే they are ఒక కాన్స్పిరసీ థియరీని డ్రైవ్ చేసుకుంటే దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఓ సిబిఐ సిట్ వన్ టూ రిపోర్ట్లో అవుట్కమ్ ఉండదు, సిబిఐ ఇన్నాళ్ళు పుట్టింది ఇప్పటికీ అవుట్కమ్ ఎవరు, కానీ వీళ్ళు నచ్చిన కథలు మాత్రం వీళ్ళు అల్లుకొని వస్తున్నారు.
హ్మ్.
పట్టుకోమని నన్ను ప్రొఫెషనల్ కిల్లర్ చంపేశాడు. నేను చెప్తున్నా, వేలి ముద్రలు ఐదుగురివి, అందులో నలుగురివి టాలీ. ఎవడివి? ఆడ వంటోడివి, దస్తగిరి గడివి, గంగిరెడ్డి గడి, పనికి మాలిన అందరూ టాలీ.
హ్మ్.
ఆడేదే ఐదో ప్రొఫెషనల్ కిల్లర్ గడు ఎవడు ఎవడు హైర్ చేశాడు కనుక్కోమనండి, దా ఆ కోణంలో ఇన్వెస్టిగేషన్ చేయమనండి, ఇలా వస్తుంది బయటికి.
హ్మ్.
అది తప్ప అన్నీ అన్నీ మాట్లాడేస్తాను వీళ్ళు.
అన్నీ మాట్లాడారు. హ్మ్. అదే ఏం లేదు సార్. ఈ ఈ కేసు విషయం అభిషేక్ రెడ్డి గారి మరణం గురించి కొన్ని ఛానల్స్‌లో ఇదే పోర్ట్రేట్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి వేలు ఆహ్, అందరి వేలు జగన్మోహన్ రెడ్డి గారి వైపు చూపిస్తున్నాయి కాబట్టి మిమ్మల్ని క్వెషన్ చేయడం జరిగింది. సో, ఆ ఛానెల్ చూసి ఏమి అదే ఆ ఛానెల్ చూసి ఏమి ఇన్‌స్పైర్ అవ్వలేదు ఎవరు.
అలా కాదు, అందరు వేలు ఎందుకు చూపిస్తాయండి? ఎవరు సహజ మరణాలు అలా కాదు, నాకు తెలియక అడుగుతాను, సహజ మరణాలు లేదంటే ఫ్యామిలీలో బ్రెయిన్ డెడ్లు అయిపోయినవి, చిన్న చిన్న పిల్లలు చచ్చిపోతున్నారు, ఏవి చూడట్లేదు మనం.
<chuckles> యెస్.
ఎవడైనా సరే ఇప్పుడు నాకు తెలియక అడుగుతాను, ఆయనకి ఇద్దరు చిన్న ఆడపిల్లలు ఉన్నారు, ఆయనే చిన్న కుర్రాడు, ముప్పై రెండేళ్ళు ముప్పై మూడేళ్ళు, ఆయనకి ముప్పై నాలుగు కూడా ఉండవు.
అవును. అవును. నేను ఆహ్
ఎవడైనా చచ్చిపోవడానికి ప్రయత్నిస్తాడా?
లేదు. లేదు.
లైఫ్ ఉంది, బంగారం లాంటి లైఫ్ ఉంది, పిల్లలు ఉన్నారు, ఫ్యామిలీ ఉంది అతనికి, ఎందుకు ప్రాణత్యాగం చేసుకుంటాడు?
హ్మ్.
పోనీ ఉదాహరణకి పెళ్లి కాలేదు, లవ్ ఫెయిల్యూరు, ఇట్లన్నిటికీ దానికి ఏదో కథలాలు కూడా, శుభ్రమైన లైఫ్ ఉంది అతనికి.
యెస్.
అవయవాలు సహకరించకపోతే ఎవడేట్ చేస్తాడు సార్? హార్మోనల్ డిసీజ్ డిజార్డర్స్ ఉండవు, ఉంటాయి ఉండవా?
ఉంటాయి. అవి అందరికీ ఉంటాయి.
మరి ఉన్నప్పుడు దాన్ని పెద్ద నీకు నచ్చినట్టు రాస్తే పనికి మళ్ళీ అదొల్లరని అడిగినోడు లేడు.
ప్రతి హ్మ్. అదే ఛానెల్‌లో ఇంకోటేంటంటే వైఎస్ అభిష ఆహ్, అవినాష్ రెడ్డి గారు ఏదైతే ఎంపీ టికెట్ ఇచ్చారో ఆహ్, ఇఫ్ కొన్ని సిట్యుయేషన్స్ వల్ల ఆయన ఎప్పుడైనా జైలుకెళ్తే నెక్స్ట్ అభిషేక్ రెడ్డి గారికి టికెట్ ఇవ్వాలని లాస్ట్ టైమ్ జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారని.
అవినాష్ రెడ్డి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికి ఎంపీ, పంతొమ్మిది ఇరవై నాలుగు ఎంపీ, ఇరవై నాలుగు నెక్స్ట్ ఇరవై తొమ్మిది దాకా కూడా ఆయన ఎంపీ. మీకు మళ్ళీ అనమాట. ఇదే వివేకానంద రెడ్డి మర్డర్ ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది ఎలక్షన్స్ తర్వాత, అంటే ఇరవై నాలుగు పంతొమ్మిది ఇరవై నాలుగు ఎలక్షన్స్కి ఆయన మర్డర్ జరిగింది. పం పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి మన ఆయన టికెట్ అనౌన్స్ చేశారు. తర్వాత పంతొమ్మిది ఇరవై నాలుగు కూడా ఆయన టికెట్ అనౌన్స్ చేశారు పులివెందుల్లో కదా.
అవును.
అప్పుడైతే విజయ వివేకానంద రెడ్డి గారి టికెట్ అనౌన్స్ చేయలేదు, ఒప్పుకుంటారా మీరు?
హ్మ్.
ఈయన టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత ఆ టికెట్ అనౌన్స్ చేయలేదని ఎవడన్నా మర్డర్ చేస్తాడు? రాజకీయ పరంగా ఆలోచిద్దాం జనరల్గా.
లేదు.
వాళ్ళకి ఎలాగో బుర్ర జ్ఞానం లేదు, మీరేనా నేనైనా కొంచెం బుర్ర పెట్టి వాడదాం. ఈయన టికెట్ వివేకానంద రెడ్డికి ఇచ్చేస్తే కడుపు మంటతో చంపేశాడు. ఇదంతా కథలు అల్లుతున్నారు చూడు, జెన్యూన్ కదా.
హ్మ్.
ఆయన నాకు తెలిసి జమ్మలమడుగులో ఆలె ప్రభావతమ్మ అని ఒక ఆవిడ ఉన్నారు.
ఓకే.
ఆవిడ యాస్పిరెంట్, కంటెస్ట్ చేద్దాం అనుకుంటుంది ఆవిడ. ఇదే వివేకానంద రెడ్డి గారు అక్కడికి వెళ్ళి ఆవిడని కన్విన్స్ చేసి అవినాష్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వాలి మనం, ఇది మన బాధ్యత అని చెప్పారు. నేను కూడా కదా ఆలె ప్రభావతమ్మ గారు, నేను గత నా ఇంటర్వ్యూలో ఆవిడతోనే చెప్పించాను. నేను ఎందుకు చెప్తున్నానంటే ఆవిడ పులివెందుల ఆడపడుచు, రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి వీర విధేయురాలు.
హ్మ్. హ్మ్.
వివేకానంద రెడ్డి గారు ఎప్పుడైతే ఆవిడ ఇంటికి వెళ్ళారో ముందు రోజు రాత్రి పది గంటలకు వెళ్ళారు ఆయన. అక్కడి నుంచి మళ్ళీ పులివెందుల వచ్చిండు ఆయన. తెల్లవారుజామున ప్రాణ ప్రాణం పోయింది ఆయనకి, చంపేశారు ఈ పనికి మళ్ళీ వాళ్ళు.
హ్మ్.
వీడికి ఎవరికి అంత సీన్ లేవు, వీడు చేసింది వీళ్ళు కాదు, వాడు ఒక ప్రొఫెషనల్ కిల్లర్ చంపాడు. వీళ్ళు వీళ్ళు ఖాతాలు వేసుకుని వీళ్ళు పెద్ద తోపు తురుము కానని నాటకాలు ఆడుతున్నారు ఇక్కడ.
హ్మ్.
వీళ్ళకి పగిళ్ళు కొట్టినోడు ఎవడని ఉంటే సరిగ్గా చెప్తారు వీళ్ళు.
హ్మ్.
ముందు భూమి తెల్లారికి మునిపై అప్రూవ్ అయిపోయి ఈడి పేరు ఆడి పేరు ఈ ఛానల్లో చెప్పినట్టుగా ఆడ పక్క చూపించి ఈడి పేరు చెప్పి ఆడి పేరు చెప్పి ఈ రోజు దాకా ఆడ కాలక్షేపం చేసుకుని తిరుగుతున్నాడు ఆ పనికి మాలిన.
అవును.
అంచేత ఆ పనికి మాలిన మాట్లాడండి జస్టిఫికేషన్ చేసుకుంటూ మనం ముందుకెళ్తే ఒక్కడికి కూడా ముందుకెళ్ళాం.
అదే దస్తగిరి అనే వ్యక్తి ఇప్పటికి నా పైన తిడుతుంది. ఇంకోటేంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓ పేరు వైపు చూపిస్తూ ఏదైతే నేను ఎటెళ్ళినా గాని నా వెనక ఒకళ్ళో ఇద్దరు ఫాలో అవుతున్నారు.
దేనికి?
ఇప్పుడు కూడా సీఎం ఆహ్, నారా చంద్రబాబు నాయుడు గారు గాని, పవన్ కళ్యాణ్ గాని కలవాలనుకుంటున్నాను. ఏదైతే సెక్యూరిటీ పెంచమని అడగాలనుకున్నాను.
ఏ నువ్వే పెద్ద జేబీ, నీకేమో మళ్ళీ సెక్యూరిటీ ఒకటి, ఎవడ్రా నిన్ను పట్టించుకునేవాడు అక్కడ? నీకు ఓన్లీ ఛానల్ వాళ్ళు ఎంటర్టైన్ చేస్తున్నారు కాబట్టి నీకు నాటకాలు సాగుతున్నాయి. అసలు అదర్వైజ్ ఎవడు పట్టించుకున్నాడు లేడు.
హ్మ్.
ఎందుకంటే ఏముంది, ఆడు చిన్నపిల్లలు చూడండి, నా మెండర్ లాక్కున్నాడు టీచర్, ఈడే లాక్కున్నాడు టీచర్, ఈడే లాక్కు, వీడికి నచ్చినవాడు పేర్లు చెప్తారు చూడండి. చిన్నప్పుడు చూడు స్కూల్ మానేయడానికి మనం ఇది లేదంటే కడుపు నొప్పి, లేకపోతే ఇంట్లో ఎవడో చచ్చిపోయాడు, ఇలాంటివే కదా చెప్పేవాళ్ళం.
హ్మ్.
అలా కాలక్షేపం చేసుకుని తిరుగుతున్నాడు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.